మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ ఒంటరి నక్షత్రం. రచన అరసవిల్లి కృష్ణ. అరసవిల్లి కృష్ణ కవి, రచయిత, వ్యాసకర్త, విప్లవ రచయితల సంఘం అధ్యక్షుడు. వీరు కవితా ప్రేమికులు. అయితే అప్పుడప్పుడు కథలు కూడా వ్రాస్తూ ఉంటారు. తడి ఆరని నేల, ఈ వేళప్పుడు వీరి కవితా సంపుటాలు. ఆగని ప్రయాణం, ఆడిపాడిన తోట, ఆ మట్టెలోనే, వివక్ష అనే కథలతో పాటు ఈరోజు మీరు వినబోతున్న ఒంటరి నక్షత్రం అనే లేఖ కూడా రాశారు. ఈ లేఖ ఆదివారం ఆంధ్రజ్యోతిలో రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రచురితమైనది. ఇప్పుడు ఒంటరి నక్షత్రం లేఖ వినండి. బిజిలీ, సూర్యుడు పడమటి సంధ్యారాగాన్ని ఆలపిస్తున్నప్పుడు కాలేజీ నుండి ఇంటికి వచ్చే నీ ప్రియ సంతతి కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటావు. నేను ఈ మహానగరంలో రాత్రి ఇచ్చే కూలి కోసం చెమట జ్ఞాపకమై ఎదురు చూస్తుంటాను. మనిద్దరి జ్ఞాపకాలను మోసుకుంటూ ఈ దేశంలో రెండు నగరాలలో సమాంతర రేఖలుగా ఉన్నాము. చాలా రాత్రులలో మన పల్లె నా ముఖ చిత్రంపై వాలుతుంది. గోస్తని నది నీటి జాలు, తోటలో బొప్పాయి ముక్కలను తింటూ రామచిలుకల మౌన భాషను అర్థం చేసుకోవటానికి చేసిన ప్రయత్నం. గోధూళి వేళలో ఎర్రని సూర్యుని చూస్తూ ఇంటికి చేరటం జ్ఞాపకాల వరద. బిజిలీ, ఎలా ఉన్నావు? భీమ్లీ సముద్ర తీరం జ్ఞాపకానికి వస్తుందా? తేలికుట్టి చనిపోయిన దుర్గా, చదువు భారమై బావిలో దూకిన కృష్ణవేణి, వారి విషాదాన్ని కాలేజీ ప్లేగ్రౌండ్లో కన్నీటి మధ్య చర్చించుకోవటం భీమ్లీ సముద్రం అలానే ఉంది, భీమ్లీ అలానే ఉంది, సముద్రపు ఒడ్డున గ్రంథాలయము అలానే ఉంది, భీమ్లీ బస్టాండ్లో తిన్న ఇడ్లీ రుచి అలానే ఉంది, సముద్రపు ఘోష కూడా అలానే ఉంది. భీమ్లీ మన ఊరు, గోస్తని సముద్రంలో చివరి కలయిక, సమస్త ప్రకృతి అలానే ఉంది. కానీ మనిద్దరం అలానే ఉన్నామా? జీవన పరిమళాన్ని ఆస్వాదిస్తున్నామా? జీవన విధ్వంసం మనల్ని రెండు తీరాలకు విసిరేసింది. కృష్ణానది ఒడ్డున నేను, గంగానది తీరంలో నీవు. మూడు దశాబ్దాలయ్యింది నిన్ను చూసి. గంధపు రంగు పరికిణీలో చిరునవ్వు మోములు ఆకాశాన్ని చూస్తాను. పేదరాశి పెద్దమ్మ ఆరబోసిన వెన్నెలను చూస్తాను. చివరిసారి కలిసినప్పుడు ప్రేమంటే ఏమిటి అని అడిగావు. ప్రేమకు నిర్వచనం అప్పుడు తెలియలేదు. బహుశా నా తల్లిని ప్రేమించినట్టు నిన్ను ప్రేమించి ఉంటాను. మా అమ్మ నన్ను ఎలా ప్రేమించిందో అలాంటి ప్రేమను, నాలోని ప్రేమ భావనను ఇంతకంటే ఎలా వ్యక్తీకరించను? బిజిలీ, కులాలు, మతాలు, వర్గ స్వభావం లేని ప్రేమను ఈనాటికి సమాజం అంగీకరించటం లేదు. మనుషులింకా స్వచ్ఛమైన ప్రేమ ధారలో ముద్దగా తడవటం లేదు. అంతరాలు మరింత పెరిగాయి. శరీర వాంఛ మాత్రమే ప్రేమ అనే భావన ప్రచలితమవుతుంది. నాకెందుకో వర్షం గుర్తుకు వస్తుంది. ఆకాశం నిండా వర్ష మబ్బులు, వేయి దీపకాంతుల మెరుపులు. సముద్రంలో కురుస్తున్న వర్షాన్ని చూస్తూ భీమ్లీ డచ్చి బంగళాలో ఉద్వేగంతో కేరింతలు కొట్టిన వర్ష సమయాలు. భీమ్లీ నుంచి విశాఖ వరకు బస్సులో వర్షాన్ని చూస్తూ ప్రయాణం చేయటం, బాలచందర్ మరో చరిత్ర విషాదాన్ని సినిమా హాల్లో కూర్చొని చూడటం, అంతా అద్భుతమైన స్వప్నం. కలలన్నీ ధ్వంసమై చాలా కాలమైనా మళ్ళీ అవే స్వప్నాలని నెమరువేసుకోవటం, నీ అమాయకపు మోమును స్వాప్నించుకోవటం, ఇంకా ఇంకా నీ రూపాన్ని నా రక్తంలో ఇంకించుకోవటం. ఇది శరీర వాంఛ కాదు, రెండు శరీరాల కలయిక కాదు, రెండు హృదయాల కలయిక. బహుశా పిల్లలు కాలేజీ నుంచి ఇంటికి వచ్చి ఉంటారు. వారితో కబుర్లు. నీకొక జీవితం అమరింది, నాకొక జీవితం అమరింది. ఇద్దరిది ఒక జీవితం కాకపోవటం ఓ విషాదం. ఆ విషాదం నీలో ఉందా? బిజిలీ, ఆకలేస్తుంది, చక్కెరపొంగలి తినాలనిపిస్తుంది. సపోటా చెట్టు కింద నీవు తినిపించిన చక్కెరపొంగలి, ఆ తీపి జ్ఞాపకం ఇంకా నా నాలికపై నుంచి చెరగనంటుంది. చెన్నై నుండి కలకత్తా వైపు వెళ్లే రైలు చూస్తే జ్ఞాపకానికి వస్తావు. వర్షం కురిసినప్పుడు, ఎండ కాసినప్పుడు, చలి వేస్తున్నప్పుడు, ఆకలి వేస్తున్నప్పుడు జ్ఞాపకానికి వస్తావు. జ్ఞాపకాలే జీవితమా?
కృష్ణ, నీవు ఇంకెవరినైనా ప్రేమిస్తావా అని అడిగావు. అప్పుడు నా దగ్గర సమాధానము లేదు. గుండె కార్చిన కన్నీరు కన్నులలో కనపడదు. కానీ ఇవాళ నేను ప్రేమిస్తున్నాను ఈ ప్రపంచాన్ని, ఈ దేశాన్ని, నా ఊరిని, ఈ మనుషుల్ని, అంతిమంగా విప్లవాన్ని. మనుషులలో సంఘర్షణ ఉంది. విప్లవం సాయుధం కాదు. విప్లవాన్ని ప్రేమించటం అంటే తుపాకీని ప్రేమించటం కాదు. తుపాకీ చేసిన విధ్వంసాన్ని, అమరత్వాన్ని ప్రేమిస్తున్నాను. ఆకలి, చెమట, శ్రమైక జీవన సౌందర్యాన్ని చూడటం అలవాటు చేశాయి. ఆ శ్రామిక సౌందర్యంలో మనుషులు ప్రేమలో బందీ కావటాన్ని ఆశిస్తున్నాను. బిజిలీ, ఇది నా చివరి మొదటి ఉత్తరం. నా జ్ఞాపకాలలో శాశ్వతంగా ఉన్నావు. అమ్మను ఎలా ప్రేమించాను, ఈ మనుషుల్ని ఎలా ప్రేమిస్తున్నానో నిన్ను అలానే ప్రేమిస్తున్నాను. ఆకలి, దారిద్ర్యం, హింస, ప్రతిహింస లేని ప్రపంచాన్ని కలగంటున్నాను. ఆ ప్రపంచంలో మనం, మన తర్వాత తరం పెరగాలని ఆకాంక్ష. బాగా రాత్రయ్యింది. ఆకాశంలో ఒంటరి నక్షత్రం కనిపిస్తుంది. ఆకాశంలోకి చూడు. కృష్ణ. ప్రేమంటే ఏమిటి? అవధులు లేని ఆనందాన్ని ఇచ్చేది ప్రేమ అంటాను నేను. అపరిమితమైన ప్రేమ, ప్రతిఫలం ఆశించని ప్రేమ, జ్ఞాపకాలలో సజీవంగా ఉన్న ప్రేమ, హృదయమంతా పరుచుకున్న ప్రేమ, ఆకాశమంతా విస్తరించుకున్న ప్రేమ, ఇది ప్రేమంటే నా దృష్టిలో కూడా. ఈ ఒంటరి నక్షత్రం మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక లేఖతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటూనే ఉండండి. విన్నందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.